tuni ఇంట్లో చేపల పెంపకం. tuni పిచ్చుక వాళ్ళకి చేపల చెరువు ఉంటుంది. వాళ్ళకి పెద్దగా డబ్బులు లేకపోయినా కాని ఆశతో వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న స్థలాన్ని చేపల చెరువుగా చేసుకుని tuni పిచ్చుక bujji pichuka ఇద్దరు చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ చేపల చెరువు చాలా బాగుంటుంది. ఆ చేపలను అమ్ముకుంటే దానిపైన డబ్బులు కూడా బాగానే వస్తాయి. కొన్ని రోజులకి వాళ్ళు మళ్ళీ చేపలు వెయ్యవలసిన సమయం వస్తుంది. దానితో tuni పిచ్చుక చేప పిల్లల్ని తెప్పించాలని అనుకుంటుంది. బుజ్జి, మనమింకా చేప పిల్లల్ని తెచ్చుకోవాలి. సరేనమ్మా, మన చెరువులో నీళ్ళన్నీ తీసేసి మంచినీళ్లు పెట్టుకోవాలి. అవును బుజ్జి, అప్పుడే కదా చేప పిల్లలు వేయడానికుంటుంది. సరే, నేను చెరువులో నీళ్లు తీసేస్తాను, నువ్వు మళ్ళీ నీళ్లు పెట్టేద్దువు. అలాగేనమ్మా, అదెంతసేపు? అలా tuni పిచ్చుక వెళ్ళి చేపల చెరువులో నీళ్లు తీసేస్తుంది. అప్పుడే ఎండ బాగా ఎక్కువగా ఉండడం గమనిస్తుంది. tuni పిచ్చుక తన మనసులో, అమ్మో ఏంటిది ఇంత వేడిగా ఉంది, ఇలా అయితే చాలా కష్టం. అయినా ఎండాకాలం వచ్చేసింది కదా, ఇలా ఉంటే చేపలు బాగా ఉంటాయో లేదో. అసలు ఇప్పుడిప్పుడే చేపలు వేయడం, తొందరగా నీళ్లు పెట్టేసి చేపలు వేసేయాలి అని అనుకుంటుంది. tuni పిచ్చుక తన పని తాను చేసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడే bujji pichuka నీళ్లు పెడుతూ ఉంటుంది. bujji pichuka తన మనసులో,
అమ్మో వేడిగా ఉంది, వెళ్ళి నీటిలో కూర్చుంటాను, నిండిపోయాక అప్పుడొచ్చి చూస్తాను. తొందరగా చెరువు వేసేయాలి, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ఇక అలా అనుకుంటూ bujji pichuka కష్టపడి ట్యాంకికి నీళ్లు పెడుతుంది. వాళ్ళ చెరువు సిద్ధమవుతుంది. అప్పుడే tuni పిచ్చుక చేప పిల్లలు వెయ్యాలని అనుకుంటుంది. బుజ్జి, ఎలాగో చెరువు రెడీగా ఉంది కదా, ఇంక చేప పిల్లలు తీసుకుని వస్తాను.
సరేనమ్మా వెళ్ళు, ఎండ కూడా ఎక్కువగా ఉంది కదా, తొందరగా వచ్చేయి.
అవును బుజ్జి, ఎండ ఎక్కువగానే ఉంది, ఇంకా వేసవంటేనే ఇలా ఉంటుంది కదా.
అవును, ఆ చేపలేసేస్తే వాటిని చూసుకోవడమే సరిపోతుంది.
tuni పిచ్చుక చేపల కోసం వెళ్ళి తీసుకొనొస్తుంది. వాటిని చూసి bujji pichuka చాలా ఆనందపడుతుంది.
అబ్బా, ఈ చేప పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నాయో.
<laughs> అవును నిజమే, చాలా బాగున్నాయి. సరే బుజ్జి, వీటిని చెరువులో వేసేద్దాం.
ఇవి తొందరగా పెద్దవైపోతే చాలు.
వీటి వల్లే మనకి లాభం ఉండేది, లేదంటే ఇలా ఉండేవాళ్ళమే కాదు కదా.
అవునమ్మా, లేదంటే చాలా ఇబ్బందిగా ఉండేది.
నిజమే బుజ్జి, వీటిని మేత పెట్టడం అవి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. tuni పిచ్చుక bujji pichuka ఇద్దరు ఆ చేపల చెరువుని చాలా బాగా చూసుకుంటూ జాగ్రత్తగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో ఎండలు బాగా పెరిగిపోతూ ఉంటాయి. దానితో tuni పిచ్చుక చెరువు ఎలా ఉంటుందోనని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో ఎండల వల్ల చెరువులో నీరు ఎండిపోతూ ఉంటుంది.
చేపలు కూడా పెద్దవవుతాయి.
అమ్మా, చెరువులో నీళ్లు ఇంకిపోతున్నాయి.
అవును బుజ్జి, నేను కూడా అదే చూస్తున్నాను.
కానీ ఏం చేస్తాం, ఏమి చేయలేం కదా. నీళ్లు పెట్టినా కానీ ఉండట్లేదు.
ఏం చేస్తాం బుజ్జి, ఇంక చేపలు బాగా ఎదిగే వరకు తప్పదు, జాగ్రత్తగా ఉండాలి.
ఏముండడమో ఏంటో, ఈ ఎండలో మనమే ఉండట్లేదు.
అలా అనుకుంటూ ఇద్దరు చేపల చెరువుని జాగ్రత్తగా చూసుకుంటూ ఎండకి ఉండలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొన్ని రోజులకి ఒక్కసారిగా చెరువులో చాలా నీళ్లింకిపోతాయి. చేపలు చిన్నవవ్వడంతో వాటినేం చేయాలో అర్థమవ్వదు. బుజ్జి, చేప పిల్లలకు ఆ నీళ్లైతే సరిపోవు, ఇప్పుడేం చేద్దాం?
ఏం చేస్తామమ్మా, నీళ్లు లేకపోతే ఎలా?
అదే నేను కూడా ఆలోచిస్తున్నాను. సరే, ఇప్పుడు చేపల్ని పట్టుకొని బకెట్లో వేసుకుని ఉంచుదాం, లేదంటే అవి చనిపోయేలా ఉన్నాయి. మళ్ళీ చెరువులో నీళ్లు పెట్టి చూద్దాం.
సరేనమ్మా, ఆ పని చేద్దాం.
అలా ఇద్దరూ కలిసి చెరువులో ఉన్న చేపల్ని పట్టుకుంటూ ఉంటారు. నీళ్లు లేకపోవడంతో చేప పిల్లలన్నీ ఇబ్బందిగా ఉంటాయి. పాపం, వీటికి నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నాయో.
అయినా ఈ చేపల చెరువుకి నీరు లేదు కదా, దానివల్ల ఇలా జరుగుతుంది.
ఏమో బుజ్జి, ఎక్కడైనా ఇలానే ఉంటుంది. సరేలే కాని జాగ్రత్తగా తీయి, బకెట్లో ఉన్న నీళ్లలో వేసి ఇంట్లో పెట్టేద్దాం.
మనం ఈ ట్యాంకులో మళ్ళీ నీళ్లు పెట్టినా అనవసరమే.
అలా అని ఈ చేప పిల్లల్ని ఏం చేస్తాం బుజ్జి? ఇలా బకెట్లో ఉంచినా చనిపోతాయిగా. ఈ చెరువులో నీళ్లు లేకపోయినా చనిపోతాయి.
అవును, ఇవి ఇంకా కొంచెం ఎదుకుంటుంటే బాగుండేది. సరేలే, ఇప్పుడైతే చేపల్ని పట్టుకుందాం.
అలా ఇద్దరూ కలిసి చెరువులో ఉన్న చేపలన్నిటినీ పట్టుకుంటారు. ఆ తర్వాత బకెట్లను తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతారు. హమ్మయ్య, ఇంట్లోకొచ్చాక ప్రశాంతంగా ఉంది.
అవునమ్మా, లేదంటే ఈ ఎండకి మనమే పోయేలా ఉన్నాం.
నిజమే పుచ్చి, అసలేం చేయాలో అర్థమవ్వట్లేదు.
సరేనమ్మా, నేనిక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి ఆ పని చూడు.
tuni picchuka బయటికెళ్తుంది. ఇంతలో bujji pichuka బకెట్లో ఉన్న చేపలతో ఆడుతూ ఉంటుంది. అప్పుడే ఒక్కసారిగా తాను వేరే బకెట్కి తగలడంతో ఆ బకెట్లో ఉన్న నీళ్లతో పాటు చేప పిల్లలు కూడా కింద పడిపోతాయి. దానితో bujji pichuka ఆశ్చర్యపోతుంది.
అమ్మ బాబోయ్, చేపలు కింద పడిపోయాయి. ఇప్పుడు అమ్మ ఏమంటుందో ఏంటో. చేపలు నీళ్ళు లేకపోతే చనిపోతాయి. తొందరగా వెళ్ళి అమ్మతో చెప్పి వస్తాను.
bujji pichuka కంగారు కంగారుగా tuni picchuka దగ్గరికి పరిగెడుతుంది. అప్పుడే tuni picchuka చేపల ట్యాంకుకి నీళ్లు పెట్టడానికని చూస్తూ ఉంటుంది.
అమ్మా, బకెట్లో ఉన్న చేపలన్నీ కింద పడిపోయాయి.
అదేంటి పుచ్చి, నువ్వసలేం చేశావు?
నేనేమి చేయలేదమ్మా, ఆ బకెట్ని చూసుకోలేదు, నేను తగిలాను, అది పడిపోయింది.
అమ్మో, అలా అయితే చేపలు చచ్చిపోతాయి, వాటిని పట్టుకో తొందరగా.
లేదమ్మా, అవి కొట్టుకుంటున్నాయి. నీ దగ్గర ఉన్న పైప్ని తీసుకుని తొందరగా రా.
ఇద్దరూ కంగారుగా నీళ్ల పైపును తీసుకుని వెళ్లి ఇంట్లో నీళ్లు పెడతారు.
అప్పుడే చేపలు ఏమైపోతాయోనని చాలా భయపడుతూ ఉంటారు. చూసుకోవాలి కదా బుజ్జి, నువ్వలా చేస్తే ఎలా?
నాది తప్పు, కానీ తెలియలేదు.
ఆ పోనీలే, ఇంకా నీళ్లు పెడుతున్నాం కదా, లేస్తాయిలే.
నేను చాలా కంగారు పడిపోయాను.
ఇంట్లో నీళ్లు ఎక్కువగా పెట్టడంతో చేపలు చాలా ఆనందంగా తిరుగుతూ ఉంటాయి. అది చూసి ఇద్దరూ చాలా ఆనందపడతారు.
అమ్మా, ఆ చెరువు కన్నా ఇదే బాగుంది కదా, చేప పిల్లలు ఎంత బాగా తిరుగుతున్నాయో.
అవును బుజ్జి, నిజమే, ఇలానే బావుంది.
అమ్మా, తొందరగా వెళ్ళి నీళ్లు పెట్టు.
వద్దులే బుజ్జి, మనం ఇక్కడే ఈ చేపలను ఉంచేద్దాం. ఇంట్లో ఎండ ఉండదు కదా, ఇక్కడ ఆ చేపలు ఆనందంగా తిరుగుతూ ఉంటాయి. నీళ్లు కూడా ఎక్కడికి పోవు.
అంటే ఇప్పుడు ఈ చేపలు చేపల చెరువులో కాకుండా మన ఇంట్లో ఉంటాయా?
అవును బుజ్జి, కొన్ని రోజులు వీటిని బాగా చూసుకుంటూ మనం తిండే తిండి వీటికి కూడా వేస్తే సరిపోతుంది కదా.
అవునమ్మా, నిజమే, అది మంచిది.
అలా అనుకుంటూ ఆ చేపల్ని ఇంట్లోనే పెంచాలని నిర్ణయించుకుంటారు. ఇద్దరూ ఆ చేపలను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఇంట్లో ఆచితూచి నడుస్తూ ఉంటారు. బుజ్జి, ఏంటి నీళ్ళల్లో తిరుగుతున్నావు?
ఇంట్లో అన్ని నీళ్లు ఉంటే వాటిలో నుండి వెళ్ళాలి కదా.
అవునులే, కానీ జాగ్రత్తగా వెళ్ళు.
ఏం పర్లేదులే అమ్మా, పడిపోను.
నువ్వు పడతావని కాదు బుజ్జి, చేపలను తొక్కేస్తావని.
అబ్బా, ఎంత బాగా చెప్పావు. చేపలకేమి కాకూడదు, కూతురు పడిపోయినా పర్లేదు.
మరంతే కదా బుజ్జి. tuni picchuka బాగా నవ్వుకుంటుంది. bujji pichuka మాత్రం వాళ్ళ అమ్మ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అలా ఇద్దరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. bujji pichuka ఆ చేపలతో తనకు నచ్చినప్పుడు ఆడుకుంటూ ఉంటూ చాలా బాగా ఉంటుంది. బుజ్జి, భోజనం చేసేస్తావా?
చేసేస్తానమ్మా, పెట్టు, ఆకలిగా ఉంది.
సరే బుజ్జి, ఆగు పెడతాను.
సరే, తక్కువ పెట్టు, ఎక్కువగా పెట్టేయకు.
tuni picchuka bujji పిచ్చుకకి చాలా అన్నం పెట్టేస్తుంది. దానితో bujji pichuka ఆశ్చర్యపోతుంది.
అమ్మా, తక్కువ పెట్టమని చెప్పాను కదా, ఎందుకు ఇంత పెట్టేశావు?
ఇంత పెట్టడం ఏంటి బుజ్జి, నీ ఒక్కదానికి కాదు, ఆ చేపలకి కూడా పెట్టు, తింటాయి.
ఓహో, ఆ చేపలకి కూడా పెట్టాలా? సరిపోయింది.
మరవి తొందరగా ఎదగొద్దా?
నువ్వు నాకన్నా ఆ చేపల్ని ఎక్కువగా చూసుకుంటున్నావు.
ఆ ఊరుకో, మనకోసమే కదా బుజ్జి.
సర్లే, ఈ చేపల పని బాగుంది. రోజు వాటిని ఎక్కడ తొక్కేస్తామోనని మెల్లగా జాగ్రత్తగా నడవవలసి వస్తుంది.
అలా bujji pichuka ఆ చేపలను తిట్టుకున్నా వాటిని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. ఇంట్లో నీడగా ఉండడంతో చేపలు చాలా బాగా ఉంటాయి. కొన్ని రోజులకి పెద్ద చేపలవుతాయి. అప్పుడే tuni picchuka చాలా ఆనందంతో ఉంటుంది. ఇంకా కొన్ని రోజులే చేపలు అమ్మేసుకోవచ్చు.
ఇన్ని రోజులు కష్టానికి మనకి బాగా లాభం వస్తుంది.
అవును బుజ్జి, ప్రశాంతంగా ఉంటుంది.
అమ్మా, నీ ఇంట్లో చేపల పెంపకం బాగానే సక్సెస్ అయ్యింది.
అలా ఇద్దరూ చాలా ఆనందపడుతూ ఉంటారు. ఊరిలో చిచ్చుకాకి ఒక రొయ్యల చెరువు ఉంటుంది. ఆ ఊరిలో చిచ్చుకాకి మాత్రమే రొయ్యలు అమ్ముతూ ఉంటుంది. ఇంక వేరే ఎవ్వరూ అమ్మకపోవడంతో వేరే దారి లేక రొయ్యలు తినాలని అనిపిస్తే చిచ్చుకాకి దగ్గరే అందరూ కొనుక్కుంటూ ఉంటారు. చిచ్చుకాకి అదే అనువుగా తీసుకుని ఎంత రేటుకి అమ్మినా కాని కొనేవాళ్లు. దానితో చిచ్చుకాకి బాగా డబ్బులొస్తూ ఉంటాయి. ఇంతలో వర్షాకాలం మొదలవుతుంది. చిచ్చుకాకి తన రొయ్యల చెరువును జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది.
ఈ రొయ్యలన్నీ అందరూ కొనుక్కుంటే బాగుంటుంది, మళ్ళీ పంట వేసుకోవచ్చు. అసలే వర్షాకాలం కదా, ఈ వర్షంలో ఎవరైనా వస్తారో లేదో. చల్లగా ఉందని రొయ్యలు తినాలని అనిపిస్తే వాళ్ళే వస్తారులే. అసలే వర్షాలు కదా, కొంచెం రేటు పెంచడం మంచిది.
అలా అనుకుంటూ చిచ్చుకాకి రొయ్యల రేట్ని కొంచెం పెంచుతుంది. వర్షంగా ఉండడంతో ఇంట్లో కూర్చొని చూస్తూ ఉంటుంది. ఇంతలో అప్పుడే మహీగ్రద్దకి రొయ్యలు తినాలని అనిపించి గొడుగేసుకుని అక్కడికి వస్తుంది. చిచ్చుకాకి చెరువులో ఉన్న రొయ్యల్ని చూసి తనకి నోరు ఊరిపోతుంది. అబ్బా, రొయ్యలు భలే ఉన్నాయి, తొందరగా కొనుక్కొని వెళ్ళి మంచిగా వండుకొని తినాలి. ఈ రోజు ఏంటో రొయ్యలు తినాలని బాగా ఆశగా ఉంది. ఈ చిచ్చు తప్ప ఎవ్వరూ రొయ్యలమ్మరు. ఎంత రేటు చెబుతుందో ఏంటో చూడాలి. అలా అనుకుంటూ మహీగ్రద్ద చిచ్చుకాకి ఇంటి దగ్గరికి వస్తుంది. చిచ్చుకాకి తనని చూసి వెంటనే బయటకొస్తుంది.
ఆ ఏంటి మహి, రొయ్యల కోసమే వచ్చావా?
ఆ అవును చిచ్చు, రొయ్యలు ముందుసారి అమ్మిన రేటుకే అమ్ముతున్నావా?
అబ్బే లేదు, వర్షాకాలం కదా, ఆ రేటుకి ఎందుకు అమ్ముతాను?
ఓహో, అయితే తగ్గించావా? మంచిది మంచిది.
ఆ నేనెందుకు తగ్గిస్తాను, కొంచెం రేటు పెంచానంతే.
ఏంటి ఇంకా పెంచావా? అదేంటి చిచ్చు, ఎవరు కొనుక్కోవద్దా ఏంటి?
ఆ కొనుక్కోకపోతే మానేయండి, ఇంకా బోలెడంత మంది వచ్చి కొనుక్కుంటారు.
అలా కాదు చిచ్చు, కొంచెం రేటు తగ్గించు. అలా మహీగ్రద్ద రొయ్యల రేటు తగ్గించమని అడుగుతూ ఉంటుంది. చిచ్చుకాకి మాత్రం అసలు ఏమాత్రం తగ్గించదు.
ఈ వర్షంలో రొయ్యలను ఎంత బాగా చూసుకోవాలో తెలుసా? రేటు తగ్గించమని అడుగుతున్నావు.
అయితే తగ్గించను అంటావు అంతేనా?
అవునవును మహి, కావాలంటే తీసుకుని వెళ్ళు, తక్కువకి ఇవ్వాలంటే కష్టం.
ఆ నాకు తినాలని అనిపించింది కాబట్టి వచ్చాను, ఇంకా కొనక తప్పదు.
ఆ కావాలంటే చూడు, రొయ్యలు ఎంత ఫ్రెష్గా బ్రతికే ఉన్నాయి కదా.
సరే సరేలే, ఇవ్వు చిచ్చు. మహీగ్రద్దకి రొయ్యలు తినాలని ఆశగా ఉండడంతో తప్పక రొయ్యలను చిచ్చుకాకి చెప్పిన రేటుకే కొనుక్కుంటుంది.
చిచ్చుకాకి ఆ చెరువులో రొయ్యలను పట్టి మహీగ్రద్దకిస్తుంది. తనక్కడి నుండి ఇంటికి వెళ్తూ ఉంటుంది. మహీగ్రద్ద తన మనసులో, తినాలని ఆశపడ్డాను కాబట్టి కొన్నాను, కానీ లేదంటే ఇంత రేటుకి అసలు కొనుక్కునేదే లేదు. ఆ చిచ్చు బాగా డబ్బులు తీసేసుకుంటుంది, అస్సలు తగ్గించట్లేదు అని అనుకుంటుంది. అలా ఆ రోజు గడుస్తుంది. ఒకరోజు బాగా వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక బయట వర్షాన్ని చూస్తూ ఉంటుంది. తనకి రొయ్యల కూర తినాలని అనిపిస్తుంది.
అబ్బా, ఈ వర్షంలో వేడి వేడి రొయ్యల కూర తింటే భలే ఉంటుంది. ఈ రోజు రొయ్యల కూర తినాలని బాగా ఆశగా ఉంది. కానీ అమ్మ ఏమంటుందో, అయినా నేను అడిగితే కాదని అయితే అనదు.
దానితో బుజ్జి పిచ్చుక వాళ్ళమ్మని అడగాలని అనుకుని తన దగ్గరికి వెళ్తుంది. tuni picchuka పనిలో ఉంటుంది. బుజ్జి పిచ్చుక వెళ్ళి తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఏంటి బుజ్జి, నా వెనకాలే తిరుగుతున్నావు, ఏం కావాలేంటి?
అమ్మ, నాకు రొయ్యల కూర తినాలని అనిపిస్తుంది.
ఇప్పుడు రొయ్యలంటే ఎక్కడుండొస్తాయి బుజ్జి?
అమ్మా ప్లీజ్ అమ్మా, బయట వర్షంగా ఉంది, వేడి వేడిగా కూర తింటే బాగుంటుంది.
అవును బుజ్జి, కానీ చిచ్చు దగ్గరికి వెళ్తే రేట్ ఎక్కువ చెబుతుంది కదా. tuni picchuka బాగా ఆలోచించుకుంటుంది. కాని బుజ్జి పిచ్చుక అడిగింది కాదు అని అనలేక tuni picchuka చిచ్చుకాకి దగ్గరికి వెళ్ళి రొయ్యలు కొనాలని అనుకుంటుంది. సరే బుజ్జి, నేను చిచ్చు దగ్గరికి వెళ్ళి రొయ్యలు కొని తీసుకొనొస్తాను.
సరేనమ్మా, తొందరగా వచ్చేయి, అసలే బయట వర్షంగా ఉంది. అమ్మా, మంచి రొయ్యలు తీసుకోండ్రా.
సరే బుజ్జి, నువ్వు జాగ్రత్తగా ఉండు. బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడుతూ ఉంటుంది. tuni picchuka గొడుగేసుకుని రొయ్యల కోసమని చిచ్చుకాకి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే దారిలో తనకి చోటు చిలుక కనిపిస్తుంది. తనని చూసి ఆగుతుంది.
ఏంటి తుని, ఎక్కడికి వెళ్తున్నావు?
చిచ్చు దగ్గరికి రొయ్యలు కొనడానికని వెళ్తున్నాను చోటు.
అవునా తుని, ఆ చిచ్చు రొయ్యల రేటు బాగా పెంచేస్తుంది.
అవునా చోటు, మన ఊర్లో తను తప్ప ఎవరూ రొయ్యలు చెరువు వేసి రొయ్యలు అమ్మట్లేదు కదా, అలానే ఉంటుందిలే.
అది కూడా నిజమే. ఈ వర్షాల వల్ల వేడివేడిగా మాంసాలు అవి తినాలి అని అనిపిస్తే పర్లేదు, కానీ రొయ్యలు తినాలని అనిపిస్తే మాత్రం బాగా ఖర్చుతో కూడిన విషయమే.
అలా ఇద్దరు చిచ్చుకాకి రొయ్యల వ్యాపారం గురించి మాట్లాడుకుంటూ బాగా నవ్వుకుంటారు.
అసలే వర్షంగా ఉంది, వెళ్ళి రొయ్యలు కొనుక్కో తిని.
సరే చోటు, వెళ్తాను. పాపం బుజ్జి అడగక అడగక అడిగింది.
ఈ మధ్య నేను రొయ్యలు కొనలేదులే, చిచ్చు ఎంత కమ్ముతుందనని నాకు తెలియదు.
ఏం పర్లేదులే, వెళ్ళి అడిగి చూస్తాను. tuni picchuka చిచ్చుకాకి దగ్గరికి వెళ్తుంది. తను రొయ్యలు బాగా ఎక్కువగా రేటు చెబుతుంది. దానితో tuni పిచ్చుకకి ఏం చేయాలో అర్థమవ్వదు. అదేంటి చిచ్చు, అంతెక్కువ రేటు చెబుతున్నావు? బయటెక్కడా అంత రేటు ఉండదే.
ఆ దానికి నేనేం చెయ్యను? ఇప్పుడు నేను రొయ్యలు మన ఊర్లో కష్టపడి చెరువు వేసి వాటిని పెంచుతున్నాను కదా.
అలా అని అంత రేటు చెబుతున్నావా?
అలా అని కూడా కాదులే. ఇప్పుడు నేను ఆ రొయ్యలను మేత వేసి అన్ని వేసి పెంచుతాను. ఊర్లో ఎవరైనా రొయ్యలు చెరువు వేశారా అంటే లేదు కదా. ఇప్పుడు ఎవరైనా బయట కొనుక్కోవాలంటే ఆ రొయ్యలకి చాలా దూరం వెళ్ళాలి కదా. నేను మన ఊర్లో రొయ్యలు అమ్మడం వల్ల మీ అందరికీ కష్టం తగ్గించానా? మరి ఆ మాత్రం రేటు లేకపోతే ఎలా తుని?
ఆ రేటంటే కొనడం కష్టమే, కొంచెం తగ్గించు చిచ్చు.
నేనెంత చెప్పాక కూడా తగ్గించమంటున్నావా? కుదరదు.
చిచ్చుకాకి రేటు తగ్గించకపోవడంతో తుని పిచ్చుకకి ఏం చేయాలో అర్థమవ్వదు. తన దగ్గర అంత డబ్బులుండవు. దానితో తిరిగి ఇంటికొచ్చేస్తూ ఉంటుంది. కాని బుజ్జి పిచ్చుక కోసం రొయ్యలు కొనలేకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ చిచ్చు మరీ మోసం, అంత రేటు చెబితే ఎవరైనా ఎలా కొంటారు? నా దగ్గర అంత డబ్బులు కూడా లేవు. పోనీ బుజ్జి కోసం కొన్ని కొందామా అంటే సగం సగం కూర ఏం పెడతాను, అందుకే కొనలేదు. అలా అనుకుంటూ ఇంటికెళ్తుంది. tuni picchuka రొయ్యలు తీసుకునొచ్చిందని అనుకుని bujji pichuka తన దగ్గరికి చాలా ఆశగా వస్తుంది. తనని చూసి తుని పిచ్చుకకి బాధగా అనిపిస్తుంది.
అమ్మా, రొయ్యలేవి తీసుకునొచ్చావా?
లేదు పుచ్చి, తీసుకుని రాలేదు.
ఎందుకమ్మా, ఏమైంది? రొయ్యలు లేవా?
ఉన్నాయి పుచ్చి, కానీ చాలా రేట్ చెప్పేస్తుంది. అంత రేటుకి మనం కొనలేము.
అవునా, నేను ఇంకా నువ్వు రొయ్యలు తీసుకుని వస్తావేమోనని చూస్తున్నాను.
అయ్యో పుచ్చి, నేను నీకు రేపు బయటకు వెళ్ళి తీసుకుని వస్తానులే.
వద్దులే అమ్మా, అయినా ఎక్కువ రేట్ అయితే కొనడం కష్టమవుతుంది కదా, పైగా దూరంగా వెళ్ళాలి.
అలా బుజ్జి పిచ్చుక కూడా రొయ్యల గురించి వదిలేస్తుంది. కాని tuni పిచ్చుకకి మాత్రం బుజ్జి పిచ్చుకకి రొయ్యలు తీసుకుని రాకపోవడం అస్సలు నచ్చదు. డబ్బులైతే అయ్యాయి, కాని రొయ్యలైతే కొనవలసిందే. పాపం బుజ్జి అడగకడగక అడిగింది, అవి కూడా కొనలేకపోయాను. పాపం ఏమీ అనలేక ఊరుకుంది. అసలేం చెయ్యాలి అలా అనుకుంటూ తాను బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇంతలో బయట బాగా గాలి వేస్తూ వర్షం పెరిగిపోతుంది. ఇంతలో ఒక్కసారిగా పెద్ద పెద్ద శబ్దాలు వస్తూ ఉంటాయి. అవి విని బుజ్జి పిచ్చుక tuni picchuka దగ్గరికి వచ్చేస్తుంది.
ఏంటమ్మా ఆ శబ్దాలు?
ఏమో బుజ్జి తెలీదు, ఏదో పడుతున్నట్టు శబ్దం వస్తుంది.
ఒక్కసారి వెళ్ళి చూద్దామా? అసలేంటో తెలియాలి కదా.
ఆ పద బుజ్జి, చూద్దాం అసలు ఎంత శబ్దం వచ్చేలా ఏం పడతాయి. ఇద్దరు బయటికి వెళ్లి చూసేసరికి రొయ్యలుంటాయి. ఇద్దరు పైకి చూసేసరికి ఆ వర్షంలో నుండి రొయ్యలు పడుతూ ఉంటాయి. ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఏం జరుగుతుందోనని ఇద్దరికీ అర్థమవ్వదు.
అబ్బా అమ్మా, ఏంటమ్మా రొయ్యలు ఎలా పడుతున్నాయి?
ఏమో బుజ్జి, నాకు కూడా అర్థం అవ్వట్లేదు. ఇలాంటిది ఎప్పుడు చూడలేదు.
నేను రొయ్యలు అడిగాను కదా, దేవుడు విన్నాడేమో.
నిజమే బుజ్జి, ఇప్పుడింకా రొయ్యలు కొరవైలేదు, కొనక్కర్లేదు కూడా. ఇక రొయ్యలు పట్టుకుందాం.
అవునమ్మా, ఈరోజు వీటిని కూరొండుకొని తినేయాలి.
అలా ఇద్దరు కలిసి రొయ్యలు ఏరుకుంటూ ఉంటారు. ఊర్లో పక్షులందరి ఇంటి దగ్గర ఆ రొయ్యలు పడతాయి.
అందరూ చాలా ఆనందపడుతూ రొయ్యలు తీసుకుంటూ ఉంటారు. అలాగే చిచ్చుకాకి దగ్గర ఎక్కువ రేటు పెట్టి రొయ్యలు కొనక్కర్లేదని చాలా సంతోషపడుతూ ఉంటారు. చిచ్చుకాకి మాత్రం అంతా వింతగా అనిపిస్తుంది.
అమ్మో, ఈ రొయ్యలు పడడం ఏంటి బాబోయ్? ఇలా అయితే ఎలా? నా వ్యాపారం ఏం కావాలి అంటే ఇంక వ్యాపారం పోయినట్టే. ఇలా ఎందుకు జరుగుతుంది? అందరికీ తక్కువకే రొయ్యలు అమ్మేసినా బాగుండేది, లాభం వచ్చేది. అయినా ఇప్పుడు పడే రొయ్యలు కూడా దాచేసి బయట ఎక్కడైనా అమ్మేస్తానులే. కానీ ఇప్పుడు మాత్రం బాధగా ఉంది.
అలా అనుకుంటూ బాధపడుతుంది. కాని అందరూ రొయ్యలు ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చని చాలా సంబరపడిపోతూ ఉంటారు.
అమ్మ పద, మంచిగా కూరొండుకొని బాగా తిందాం.
అవును పుచ్చి, చాలా రొయ్యలున్నాయి, ఎన్ని కావాలంటే అన్ని వండుతాను.
మొత్తానికి నా కోరిక తీరుతుంది.
అందరూ కూడా రొయ్యలు కూడా చేసుకుని చాలా ఆనందంగా తింటారు.